నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఓడిపోతున్నారా అని అంటే నాకు ఎక్కడో డౌట్ కొడుతుంది భయ్య. ఎందుకనంటే ఈ ఆటో వాళ్ళే ఓడించేటట్టున్నారు. ఆంధ్రప్రదేశ్లో పదిహేను లక్షల మంది ఆటో డ్రైవర్లు, ట్యాక్సీ డ్రైవర్లు ఉన్నారు. ఇంటికి ముగ్గురు వేసుకున్న నలభై ఐదు లక్షలు అవుతుంది. ఆ తర్వాత ఏజ్డ్ పర్సన్స్ అసంతృప్తిగా ఉంటారు వాళ్ళు. ఆ తర్వాత ఆర్టీసీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అసంతృప్తిగా ఉంటారు. కాబట్టి వాళ్ళ ఓట్లు క్రాసింగ్ పడవచ్చు. ఇంకొకటి, విద్యార్థుల తల్లిదండ్రులు వాళ్ళ ఓటింగ్ కూడా క్రాసింగ్ పడవచ్చు. అట్ అప్రాక్సిమేట్లీ ఒక కోటి క్రాస్ ఓటింగ్ పడే అవకాశం ఉంటుంది అని నా గెస్. ఇది గనక వాళ్ళలో గనక ఫ్రీ బస్సు వల్ల అసంతృప్తి లేదనుకో, నా గెస్ రాంగ్ అవుతుంది. ఇంకా రేపు రెండో ఎగ్జాంపుల్ చెప్తాను. ఇంకా చాలా ఉన్నాయి ఓడిపోవడానికి గల కారణాలు. Thank you everyone.